ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అనేది దైవస్వరం. రండి, సాతాను అధికారము నుండి మీరు విడుదల పొంది నెమ్మదిగాను, స్వేచ్ఛగాను, ప్రశాంతంగాను, ఆశీర్వాదకరంగాను బ్రతికి ఇహమందును పరమందును కూడా నెమ్మది పొందినట్లు రండి, నా యొద్దకు రండి, మీ భారాన్ని దించేస్తానని దేవుడు పిలుపునిచ్చాడు. అన్ని భారాల్లో నీకు పెద్ద భారం పాప భారం. చాలామందికి చాలా భారాలు ఉంటాయి. కుటుంబ భారం, అలాగే ఉద్యోగ భారం, అధికార భారం. కొంతమందికి కొన్ని అధికారాలు వచ్చినప్పుడు భారం వచ్చినట్టు. ఉదాహరణకి ఒక ఎమ్మెల్యే గారు ఉన్నాడు. ఆయన ఎమ్మెల్యే అయ్యాడు, సంతోషం. అయితే అంతటితో అధికారం వచ్చిందని ఘనపరుస్తారు. కానీ ఐదు సంవత్సరాలు ఆయన భారం మోయాలి. ఐదేళ్లు పడాల్సిన కష్టాలన్నీ పడాలి. ఆయన నియోజకవర్గం మొత్తం తిరగాలి, నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నీ ఎత్తుకోవాలి. లేకపోతే ప్రజలు నిందిస్తారు కదా. ఎవరికి ఏది కొదువు లేకుండా రోడ్ల దగ్గర నుంచి ప్రతిదీ కూడా పాపం ఆయన చూసుకోవాలి. అందరికీ నిద్రపో అందరికి నిద్రపోవాలంటే ఆయనకి నిద్ర ఉండకూడదు. రాత్రి లేదు, పగలు లేదు, సమస్యలు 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 సమస్యలు. వాటిని డీల్ చేసుకుంటూ ఐదేళ్లు ఈ భారాన్ని మోయాలి తెలుసా. అధికారం ఇచ్చి అదొక భారం, కుటుంబ భారం, చదువు భారం, పిల్లలకి చదువు భారం. చదవటానికి వెళ్ళాలంటే ఏం బాధో బాధ. ఎదిగిన వాళ్ళతో పెద్ద సమస్య ఉండదు, కానీ చిన్నపిల్లల్ని పంపించాలంటే వాడు బడికి పోయిందాకా కష్టమే. ప్రతిరోజు స్కూల్కి పోయిందాకా బాధలే. ఒక్కొక్కడు బండి ఎక్కుతాడు, రిక్షా ఎక్కుతాడు, వెళ్ళిన దాకా ఏడుస్తానే ఉంటాడు, వచ్చిన దాకా ఏడుస్తానే ఉంటాడు. బడికి పోవాలంటే నరక కోపంలో పోతున్న ఫీలింగ్ వాడికి అదొక భారం. అప్పటిదాకా ఆనందంగా ఎగురుతాడు, స్కూల్ టైం అయిందిరా అనగానే ఫేస్ మాడిపోయింది వాడికి. వాడికి అదొక భారం. ఇలా రకరకాల భారాలు మనుషులు మోస్తూ ఉంటారు. కొంతమంది మామగారులకు అల్లుడు భారం. పెళ్లి చేసుకున్న అమ్మాయిని ఆడికి పంపిద్దామని ఆడికి పంపించామనుకుంటే అల్లుడు ఎడకొచ్చి కూర్చుంటాడు. మామ ఆస్తి అంతా స్వాహా చేస్తుంటాడు. అల్లుడు నీ అంతటా నువ్వు బతకలేవా అని ఎన్నిసార్లు చెప్పినా పోతాలే మావయ్య ట్రై చేస్తున్నా అంటుంటాడు, ఆడే ఉంటుంటాడు. కొంతమంది మామలకు అల్లుడు భారం, స్తోత్రం. కొంతమంది కోడళ్ళకు అత్తల భారం. మంచి మంచి వాళ్ళు పోతున్నారు, ఏమో పోవట్లేదని పాపం ఎన్ని దండాలు పెట్టుకుంటుంటారో కొంతమంది కోడళ్ళు. కొంతమంది అత్తలకి కోడళ్ళ భారం. ఇలా రకరకాల, కొంతమంది మీద అప్పుల భారం.
అప్పుల భారం. ఈ భారం అయితే మనందరికీ ఉంది, చాలా మందికి ఉంది కదా. స్తోత్రం. ఎంతమందికి ఉందో అప్పుల భారం? చేతులు ఎత్తండి. రైట్, అందరికీ, చాలా మందికి అప్పుల భారం ఉంది. దేవుని కృప ఏంటంటే అదుల్లాం గుహలో దావీదు దగ్గరికి అంత అప్పులోళ్ళు వచ్చినట్టు నాకు ఇచ్చిన సమూహం అంతా కూడా అప్పులోళ్లే. దేవునికి స్తోత్రం. ఏదన్నా చేద్దాం దేవుని కొరకు అందామన్నా భయం పుడుతుంటుంది నాకు. అందుకే ఏది డిమాండ్ చేసి ఎప్పుడు అడగలేదు, అడగను కూడా. ఏం చేద్దాం, మీరే అప్పుల పాలై ఉన్నారు, వడ్డీలు వడ్డీలు కట్టుకునే పరిస్థితులు ఉన్నారు, ఏం అడుగుదాం మిమ్మల్ని? అందుకే ఏం అడగబుద్ధి కాదు. అయితే ఏం పర్వాలేదు, దేవునికి ఇవ్వాల్సింది జాగ్రత్తగా తీసి పరీక్షించండి, తప్పకుండా దీవించబడతారు. దేవుంది కూడా కొట్టేవాకండి, దేవుని జేబులో చేతులు పెట్టకండి, దేవుని దేవుని కేటాయించండి, తప్పకుండా ఆ ఆశీర్వాదం అనేది అనుభవిస్తారు మీరు. దేవుడు మాట ఇచ్చి తప్పడు, తీసేస్తాడు అప్పులని. ఇలాగ రకరకాల భారాలతో మనుషులు అలాడుతూ ఉంటారు. అంటే ఈ భారాలన్నీ మనకి పెద్దవి కానీ అవి మనకి శాశ్వత నష్టాన్ని అయితే కలిగించేవి కాదు. అప్పుల భారం ఉంది, అది ఈ లోకం వరకే. ఒకరోజు వచ్చింది, నువ్వు పోతావు, నీకు అప్పిచ్చినోడు పోతాడు. స్తోత్రం. ఇద్దరు పోయినాక అక్కడ అడగడు నా అప్పు ఎప్పుడు ఇస్తావని, ఎందుకంటే ఈటానికి అక్కడ డబ్బులు లేవు. ఒకవేళ నువ్వు ఇచ్చినా వాడికి చెల్లవు. అదంతా ఇక్కడే. అప్పుల భారం ఇంతవరకే, ఇక్కడి వరకే. కుటుంబ భారం నువ్వు ఇక్కడ ఉన్నంత వరకే. కొంతమంది మరణించి వెళ్ళిపోయారు, కుటుంబాలు ఉన్నాయి వాళ్ళకి, మరి ఆ భారం ఏమైంది? అంతే. నువ్వు ప్రాణంతో ఉన్నంత వరకే కుటుంబ భారం, నువ్వు ప్రాణంతో ఉన్నంత వరకే అప్పుల భారం, నువ్వు ప్రాణంతో ఉన్నంత వరకే అధికార భారం, నువ్వు ప్రాణంతో ఉన్నంత వరకే రోగాల భారం, నువ్వు ప్రాణంతో ఉన్నంత వరకే సమస్యల భారం, నువ్వు ప్రాణంతో ఉన్నంత వరకే ఉద్యోగ భారం, నువ్వు ప్రాణంతో ఉన్నంత వరకే చదువుల భారం. అదే నువ్వు మృతస్థితిలోకి వెళ్ళిపోతే ఈ భారం ఏది ఉండదు నీకు. కానీ పాప భారం ఉంది చూసావా? పాప భారం ఎంత డేంజరో తెలుసా? అది ఇక్కడ భారమే. ఏ బరువు నీతో రాదు, కానీ ఈ పాపము అనే భారం, ఈ బరువు మాత్రం చచ్చాకు కూడా వెంటబడి వచ్చింది. ఇంకా కొంతమంది పాపాలైతే వాళ్ళకు ముందుగానే దేవుని దగ్గరికి వెళ్తున్నాయంట, కొంతమంది పాపాలు వాళ్ళతో పాటు వెళ్తున్నాయంట. ఆ మాట ఉంది బైబిల్లో. కొంతమంది పాపములు వారి ముందు నడుచుచున్నవి, కొంతమంది పాపాలు వారితో పాటు వెళ్తున్నవి అన్నాడు. సొదొమ గొమొర్రాల పాపం ముందే వెళ్ళిపోయింది దేవుని దగ్గరికి. సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర్ర గొప్పది గనుక నా యొద్దకు వచ్చిన మొర్ర చొప్పున వారు సంపూర్ణంగా జరిగించిరో లేదో ఆ తట్టు వెళ్ళి చూస్తాను అనుకొని ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయంలో దేవుడు మాట్లాడతాడు. తర్వాత వెళ్ళి సొదొమ గొమొర్రాల పరిస్థితి చూసి వాళ్ళ విచ్చలవిడి విశృంఖలత్వానికి అసహ్యపడి అక్కడే నిలిచి ఆ పట్టణాలను తగలబెడతాడు ఆయన. ఇది మీకు అందరికీ తెలుసు. నేనేం చెప్తున్నానంటే మిగిలిన భారాలన్నీ భూమి మీదే వదిలేస్తాం. వయసుడిగిన వ్యక్తులకి శరీరమే ఒక భారం, వయసుడిగిపోయిన వ్యక్తులకి శరీరమే ఒక భారం. వాష్రూమ్కి వెళ్తే కూర్చోలేరు, కూర్చుంటే లేవలేరు, రెండు అడుగులు నడవలేరు. ఎందుకంటే ఒక కాలు లేపాలంటే రెండో కాలు మోపాలి. రెండో కాలు కూడా బలహీనమైతే ఈ కాలు మోపటానికి పనికి రాకపోతే ఈ కాలు లేవదు. ఇంకంతే, అక్కడ ఆగిపోవటమే రెండు కాళ్ళు నేల మోపి. ఏమైనా అర్థమైంది నేను చెప్పేది? వాళ్ళకి శరీరమే ఒక భారం, కానీ మరణంతో ఆ భారం కూడా పోతుంది. సకల భారములు భూమి మీదే రద్దయిపోతాయి, కానీ పాప భారం మాత్రం ఇక్కడికి అక్కడికి కూడా ప్రయాణం చేస్తుంది. అందుకే అన్ని భారాల కంటే పెద్ద భారం పెను భారం. మనకు భూమి మీద నెమ్మది లేకుండా చేసే భారం, చచ్చాక నరకానికి తీసుకెళ్లే భారం పాప భారం. అదంత డేంజర్ కాబట్టే ఆ భారాన్ని మన మీద నుండి తొలగించడానికి ఆయన సిలువనెక్కాడు. అసలు ఏ భారాన్ని మన మీద నుండి తొలగించడానికి యేసయ్య సిలువ మోశాడు? అప్పుల భారమా, రోగాల భారమా, సమస్యల భారమా, కుటుంబ భారమా? ఏ భారం? పాప భారం. ఎందుకు పాప భారం అంత డేంజర్ అంటే మిగిలిన భారాలన్నీ ఇక్కడితోనే అంతమవుతాయి, కానీ పాప భారం ఇందాక తిమోతి పత్రికలో చూపించాడు చూడండి రిఫరెన్స్ ఒకసారి. కొందరి పాపములు తేటగా బయలుపడి న్యాయపు తీర్పునకు ముందుగా నడుచుచున్నవి, మరి కొందరి పాపములు వారి వెంట వెళ్ళుచున్నవి. చూడండి ఆ రిఫరెన్స్, మొదటి తిమోతి ఐదు ఇరవై నాలుగు.
కొందరి పాపములు తేటగా బయలుపడి న్యాయపు తీర్పునకు ముందుగా నడుచుచున్నవి, మరికొందరి పాపములు వారి వెంట వెళ్ళుచున్నవి.
అంటే కొంతమంది ఏమో ముందే వెళ్తున్నాయి, కొంతమంది ఏమో వెంటబడి వెళ్తున్నాయి. అంటే ఇక్కడితో వదిలిపోవన్నమాట, వెంటబడి వస్తాయన్నమాట. మరి ఏది పెద్ద భారం? అందుకే నా పాప భారాన్ని మోసావా, నా భారాన్ని మోసావా, భారాన్ని మోసావా అని యేసయ్య మీద ఎన్ని పాటలో.
కాబట్టి ఇప్పుడు మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఒకప్పుడు ఈ పాపాన్ని ఆధారం చేసుకునే వాడు మనందరినీ ఏలాడు, ప్రజలందరినీ భూమి మీద మనుషులందరినీ పాపంలో బంధించాడు, ఏలాడు. కల్వరి శిలువలో ఎప్పుడైతే యేసుక్రీస్తు యొక్క బలిదానం జరిగిందో ఇక పాపానికి విరుగుడు అనేది ప్రారంభమైంది. అప్పటిదాకా పాపానికి విరుగుడు లేదు. ఎప్పుడైతే యేసు శిలువలో బలయ్యాడో అప్పుడు పాపానికి విరుగుడు ప్రారంభమైంది, విరుగుడు వచ్చేసింది. ఒకప్పుడు పాము కరిస్తే ఆ విషం ఎక్కటం ఇక విరుగుడు లేదనుకోండి, ఇప్పుడు మందు వచ్చినట్టు. యేసు రక్తమే పాపం యొక్క విరుగుడికి మందు, పాపం యొక్క విరుగుడు, విరుగుడు మందు యేసు రక్తమే. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము, ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. బహు దుఃఖములో మునిగెనే చెమట రక్తముగా మారెనే, బహు దుఃఖములో మునిగెనే చెమట రక్తముగా మారెనే. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్య
అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము,
యేసు రక్తము రక్తము రక్తము,
యేసు రక్తము రక్తము రక్తము.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. యేసయ్య రక్తము చిందించబడింది, మన పాపములకు ప్రాయశ్చిత్తం దొరికింది, పాపానికి విరుగుడు లభించింది, మరణము పాపము యొక్క ముళ్ళు విరిగిపోయింది. ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా? అయిపోయింది అది. కలువరి సిలువలో విరిగిపోయి ఓడించబడింది. సాతాను ఓడిపోయాడు, వాడి అంధకార శక్తులు, వాడి దురాత్మలన్నీ ఓడిపోయాయి, వాడి సైన్యమంతా ఓడిపోయింది, ఓటమి పాలైపోయింది. యేసు జయించాడు, యేసు గెలిచాడు. ఇప్పుడు మానవాళికి పిలుపు, ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
యేసునొద్దకు వచ్చిన వానికి విశ్రాంతి, యేసునొద్దకు వచ్చిన వానికి పూర్తి స్వేచ్ఛ, యేసునొద్దకు వచ్చిన వానికి సాతాను కాడి విరిగిపోయి స్వేచ్ఛావాయువులు పీల్చుకునే నిజమైన స్వాతంత్ర్యం యేసునందే దొరుకుతుంది. యేసయ్య రక్తంలో కడగబడ్డ వానికి, యేసయ్య కాడిని భుజముల మీద ఎత్తుకున్న వానికి, యేసయ్య రెక్కల నీడకు చేరిన వానికి నిజమైన విశ్రాంతి ప్రియులారా, నిజమైన స్వేచ్ఛ, నిజమైన స్వాతంత్ర్యం. కానీ ఎంతమంది వచ్చారు ఇంకా ప్రజలు? కొంతమంది వచ్చారు, ఇంకా కొంతమంది రాలేదు. మనమైతే వచ్చాం. కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా, కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా, ఆ విశ్వాసాన్ని బట్టి ఆయన రక్తము చేత మనందరి పాపములు కడిగి పరిశుద్ధపరిచి క్రొత్త జన్మ అనుభవంలోనికి మనల్ని తీసుకొని వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.